అయిన వాళ్లకు కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తానేమో, అదే ఆడవాళ్లకు కష్టం వస్తే అరక్షణంలో అక్కడ ఉంటా అంటూ లెజెండ్ సినిమాలో బాలకృష్ణ ఒక డైలాగ్ చెప్తారు, గుర్తుంది కదా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ని చూస్తుంటే అదే అనిపిస్తోంది. ప్రజలకు కష్టం వస్తే ముందు వెనక ఆలోచించకుండా వెళ్ళిపోతున్నారు పవన్. కానీ తన మీద వందల కోట్ల బడ్జెట్ పెట్టిన నిర్మాతలను మాత్రం అస్సలు కరుణించడం లేదు. ఆయన కోసం ఏళ్లకేళ్ళు వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఎదురుచూపులు తప్ప వాళ్ళకి ఏం మిగలడం లేదు. చూసి చూసి చూసే వాళ్లకు బోర్ వస్తుంది, కానీ పవన్ మాత్రం తన సినిమాలను ముందుకు తీసుకెళ్లడం లేదు. అందుకే నిర్మాతలు కూడా సినిమాల మీద ఆశలు వదిలేసుకుని చేసినప్పుడే చేస్తారులే అని లైట్ తీసుకున్నారు. వాళ్లకు కూడా ఆశలు లేని సమయంలో సడన్గా పవన్ కళ్యాణ్ నుండి పిలుపొచ్చింది. నమ్మడానికి కాస్త కష్టంగా అనిపించినా కూడా తనతో సినిమాలు కమిట్ అయిన నిర్మాతలందరినీ కలిశారు పవన్. వాళ్ళతో చాలాసేపు మాట్లాడారు. నెక్స్ట్ ఏం చేయాలి, ఒప్పుకున్న సినిమాలను ఎంత త్వరగా పూర్తి చేయాలి అనే విషయం మీద వాళ్ళతో మాట్లాడారు. మంగళగిరిలోని తన పార్టీ ఆఫీసులోనే ఈ మీటింగ్ జరిగింది. దీనికి Mythri movie makers AM Ratnam, DVV Danayya వచ్చారు. ఈ మీటింగ్లో నిర్మాతలకు గుడ్ న్యూస్ చెప్పారు పవన్. ఇక నుండి తన కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదని, వీలైనంత త్వరగా 3 సినిమాలు పూర్తి చేస్తాను అంటూ మాటిచ్చారు. ఎప్పటిలాగే మాకు నమ్మకం లేదు దొరా అని పవన్ అభిమానులు అంటున్నారు. కానీ ఈసారి మాత్రం ఇచ్చిన మాట వెనక్కి తీసుకునేది లేదు అంటున్నారు పవర్ స్టార్. మీరు స్క్రిప్ట్ సిద్ధం చేసుకుని షెడ్యూల్స్ వేసుకుని రెడీగా ఉండండి, నేను వచ్చి పూర్తి చేసి వెళ్ళిపోతా అంటున్నారు జనసేనాని. ఇప్పటికే హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తయిపోయింది. దీనికి పవన్ కేవలం 4 రోజుల డేట్స్ ఇస్తే చాలు. అన్నీ కుదిరితే మే మొదటి వారంలో ఈ షెడ్యూల్కు పవన్ రానున్నారు. దీని తర్వాత లైన్లో ఓజీ సినిమా ఉంది. దీని నెక్స్ట్ షెడ్యూల్ సింగపూర్, థాయిలాండ్ లాంటి దేశాల్లో చేయాల్సి ఉంది. కానీ పవన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దేశం దాటే ఛాన్స్ లేదు. అందుకే మంగళగిరి పరిసర ప్రాంతాల్లోనే కావలసిన సెట్లు వేసి షూటింగ్ పూర్తి చేసుకోవాలని నిర్మాతలకు పవన్ కళ్యాణ్ చెప్పినట్లు తెలుస్తోంది. జూన్ నాటికి ఓజీ పూర్తి చేసి సెప్టెంబర్ 5న సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక జూలై నుండి సరిగ్గా 40 రోజులు మైత్రి మూవీ మేకర్స్కు డేట్స్ ఇవ్వనున్నారు పవన్. ఆలోపు హరీష్ శంకర్ బౌండెడ్ స్క్రిప్ట్ సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలని, 2 నెలల్లో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ పూర్తి చేస్తాను అని పవన్ మాటిచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఒప్పుకున్న 3 సినిమాలు పూర్తి చేసిన తర్వాత ఇక కొత్త సినిమాలు ఏవీ ఒప్పుకునేలా కనిపించడం లేదు పవన్. రాబోయే 3 ఏళ్లు పూర్తిగా రాజకీయాల మీదే ఫోకస్ చేయనున్నారు. వచ్చే ఎన్నికల తర్వాత మళ్ళీ పవర్ స్టార్ నుండి కొత్త సినిమాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అప్పటి వరకు ఈ సినిమాలు ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. అన్నీ అనుకున్నట్లు జరిగితే 2026 లోపే పవన్ కళ్యాణ్ నుండి 3 సినిమాలు విడుదల కానున్నాయి. వీటిలో హరిహర వీరమల్లు దాదాపు 350 కోట్లతో నిర్మిస్తున్నాడు ఏఎం రత్నం. ఇక ఓజీ సినిమా బిజినెస్ దాదాపు 300 కోట్లకు పైగానే జరుగుతోంది. ఉస్తాద్ భగత్ సింగ్ ఇంకా మొదలు కాలేదు, కానీ గబ్బర్ సింగ్ కాంబినేషన్ కాబట్టి ఖచ్చితంగా 250 కోట్లకు పైగానే బిజినెస్ జరగడం ఖాయం. ఎలా చూసుకున్నా కూడా పవన్ మీద ప్రస్తుతం 1000 కోట్ల బిజినెస్ జరుగుతోంది. దానికి నేనే హామీ అంటున్నారు పవర్ స్టార్. మరి ప్రజలకు ఇచ్చిన మాట ఎప్పటికప్పుడు నెరవేర్చుకుంటున్న పవన్ నిర్మాతలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా లేదా అనేది చూడాలి.